Audio Jungle. Audio Jungle.
Friends, video అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. వీడియో అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పుడు వెంటనే నా వీడియోస్ అయితే మీరు చూసేయచ్చు. ఫ్రెండ్స్, అలాగే వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Hi friends, welcome to my channel Aparna Fashions and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించేది మగ్గం వర్క్ బ్లౌజు. ఇదైతే వర్క్ అయితే నేనే చేశాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది నీట్గా. నేను పిక్ కూడా నేను మీకు పైన యాడ్ చేస్తున్నాను, పైన చూడండి. ఎక్కడైతే చుంచులు అయితే ఏం రాలేదు, చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. దీనికి మెటీరియల్ కూడా నేనైతే పెద్దగా ఎక్కువైతే ఏం యూజ్ చేయలేదు. I mean ఎక్కువ రకాలు. ఇవి రెండు హ్యాండ్స్ చాలా నీట్గా అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అయితే చూద్దాం. ఫ్రంట్ నెక్ ఇది బ్యాక్ నెక్ కన్నా ఫ్రంట్ నెక్ అయితే కొంచెం సైజ్ అయితే తగ్గించాను, మరీ ఓవర్గా ఉండకూడదని చెప్పి. బ్యాక్ నెక్ ఇది. బ్యాక్ నెక్కి మిడిల్లో అవుట్లైన్ అయితే పింక్ కలర్ థ్రెడ్తో ఇచ్చాను. ఇది sari pink colour and silver colour కాంబినేషన్తో వచ్చింది. అందుకే నేను ఈ బ్లౌజ్కి pink colour silver colour use చేశాను. అలాగే ఇందులో మెటీరియల్ వచ్చేటప్పటికి పింక్ కలర్ పెద్ద స్టోన్స్, చిన్న స్టోన్స్, అలాగే sugar bead, silver stone chain use చేశాను. అలాగే వైట్ కలరు చిన్నవి స్టోన్స్ కూడా నేను యాడ్ చేశాను. ఇది బ్లౌజ్ అయితే చాలా తక్కువ టైంలో అయితే కుట్టాను. అప్పటికప్పుడు చెప్పారనమాట కావాలని చెప్పి, సో చాలా తొందరగా కుట్టాల్సి వచ్చింది. ఫైనల్గా లుక్ అయితే మాత్రం ఎలా ఉంటుందా అనుకున్నాను. ఫైనల్గా అయితే మాత్రం చాలా బాగుంది. ఇది చూడ్డానికి కొంచెం ఇక్కడ కింద వేయడం వల్ల ఇలాగా చుంచుల కింద కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇదైతే చుంచులు అయితే ఏం రాలేదు. నేను పిక్ కూడా మీకు చూపిస్తాను ఇక్కడ పైన. మొత్తానికి ఫైనల్గా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోని అయితే ఒక్క లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.
Audio Jungle.